Hello hi అండి, welcome to my super Shravan special YouTube channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు స్పెషల్ ఏమిటంటే, ఇది శ్రావణ మాసం కదా, దానికోసం మనం వంటలకి వనభోజనాలకు వెళ్తుంటాం కదా, దానికోసమే మేము ఇక్కడ మా అక్క వాళ్ళ ఊర్లో, అది వాళ్ళ ఆంధ్రాలో ఉన్నారు, ఇక్కడ ఇప్పుడే వచ్చాం, కొంచెం లేట్ అయింది. సరే ఏంటి ఏ విశేషాలు ఎంతవరకు అన్నీ చూద్దాం రండి. ఇక్కడ విలేజ్లో ఇది ఎవరిదో విలేజ్, ఇక్కడ విలేజ్లో ఇది ఒకరు ఇల్లు అండి. ఈ ప్లేస్లో మాత్రమే ఇలా వనభోజనాలకు రావడానికి ప్రవేశం ఉందంట. ఇతర ప్లేస్లో ఎంట్రీ లేదంట. కాబట్టి చాలా దూరమైనా ఇక్కడికి వచ్చాం. మేము ఉండే హౌస్కి ఇది చాలా దూరంలో ఉంది, అయినా కూడా మేము ఇక్కడికి వచ్చాం. వాతావరణం మాత్రం చాలా ప్లజెంట్గా చాలా బాగుంది. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, మెల్లమెల్లగా ఒకటొకటి చూద్దాం రండి. ఇవన్నీ కొబ్బరి చెట్లు.
రెండు తీసుకుపోయి
వంట కోసం ఇక్కడ ఏర్పాట్లు, అన్ని సామాన్లు అవన్నీ ఇక్కడ వేసుకున్నాం. వంట సామాన్లు ఇవన్నీ. ఇటు
గంటే గంట
ఇక్కడ రైస్ ఉడుకుతుంది, ఇప్పుడే రైస్ అయిపోవచ్చింది. దీని తర్వాత దీంట్లో చికెన్ వేసుకొని వండుకుంటాం.
ఇచ్చారా? గంటే గిల్లెరా అన్నం గంట చిన్నగా అయిపోద్ది అది.
రైస్ అయిపోయింది కదా, ఆల్మోస్ట్ అయిపోయింది. దీని తర్వాత దీని చికెన్ వండుకున్న తర్వాత
ఎక్కడుంటుందిరా? ఎక్కడుంటుంది గాలికి? దీపాలైనా కూడా
అంటుకున్నాయి కదా, సరిపోతుందిలే.
అంటుకున్నా కానీ కడుక్కోపో చంద్ర, కాళ్ళు కడుక్కోపో. అన్నిటిని గెలుకుతారు కాళ్ళు పెట్టి చేతులు పెట్టి.
కూర కోసం నూనె వేసుకొని ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అన్నీ వేసుకుంటున్నాం. వేగిన తర్వాత చికెన్ వేసుకుందాం. 4 కేజీలు చికెన్. Next curry.
హాయ్ చెప్పు. Hi viewers, welcome to my channel అని చెప్పు. హాయ్, ఎక్కడికి వచ్చావు? ఇటు చూడు, ఎక్కడికి వచ్చావు? ఇక్కడ దేనికి వచ్చావు?
బాగా
కొంచెం వాటర్ పోసినా పర్వాలేదు, మాడకుండా ఉంటుంది.
వాటర్ ఏదా ఇంకా అవి మగ్గు.
పోయి కదా.
ఇది పవన్ వంట మేస్త్రి. చికెన్ వేసి
అది పట్టుకో క్లాత్.
ఇద్దాం.
మొత్తం వంట అంతా పవన్ గడిదే.
అది బాది.
వచ్చిందా?
చూడండి మీ కన్నీ మీరే ఇంకా మాకు రకాలు.
బాగా ఇరుగ్గుందిరా.
ఇప్పుడు వేసేయాలి.
ఉప్పు కారం ఇంకా వెయ్యాలి.
కారం కొంచెం వాటర్ వేసుకున్నాం. ఒక 10 నిమిషాలు అయితే మన చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించు.